Praise the Lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? చాలామంది సమస్తము వ్యర్థము సమస్తము వ్యర్థమని సొలొమోను గారు చెప్పారు కదా. అసలు బైబిల్ గ్రంథంలో ఎన్ని వ్యర్థములు ఉన్నవి, అసలు బైబిల్ గ్రంథంలో ఏమేం వ్యర్థమైన వ్యర్థమైనవి ఉన్నాయో ఈరోజు మనం తెలుసుకుందాం. నిజంగా అసలు బైబిల్ గ్రంథంలో చాలా మాటలు చెప్పబడి ఉంది. చాలా రీతులుగా ఇవి వ్యర్థము అని స్పష్టంగా మనకు తెలియజేయబడుతుంది. అందులో కొన్ని తెలుసుకుందామా? ఒకటి, ఆలోచనలు వ్యర్థము. నిజంగా కదా, మన ఆలోచనలు వ్యర్థమేనండి. ఎంత నువ్వు ఆలోచించినా దేవునికి ఇష్టంగా నువ్వు బ్రతికినట్లయితే మన జీవితం సంతోషంగా ఉంటుంది. అంతేకాని ఆలోచించుకుంటూ పోతే వ్యర్థమే కదా. అంతేకాకుండా అందము వ్యర్థం. ఈ లోకపు అందం కోసం చాలామంది చాలామంది అందం కోసం ఆ క్రీములు ఈ క్రీములు ఇంకా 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 ఎన్నెన్నో ఎన్నెన్నో యూస్ చేస్తూ ఉంటారు. కానీ అందం ఎక్కడి నుంచి వస్తుందంటే, నీకు అందం మంచిగా ఉండాలన్నా, అందం పెరుగు పెరుగుతూ ఇంకా అందరిలో నువ్వు అందంగా కనపడాలంటే ఏం చేయాలో తెలుసా? మోకాళ్ళ ప్రార్థన. మోకాళ్ళ ప్రార్థన నీకుంటే కనుక నీ ముఖంలో సౌందర్యము, తేజస్సు అందరికంటే కూడా అందరికంటే కూడా మరింతగా పెరుగుతుంది. అంతేకాదు నేస్తమా, ఈ లోక జ్ఞానము వ్యర్థము, ఈ లోక సంతోషం కూడా వ్యర్థమే. అంతేకాదు మానవ నీతి వ్యర్థమే. నిజంగా మానవ జీవితం కూడా వ్యర్థమే. ఐశ్వర్యం వ్యర్థము, లోక ప్రేమ వ్యర్థము, ప్రేమ లేకపోయినా వ్యర్థమే. ఈ లోక ప్రేమ కాకుండా దేవుని ప్రేమ, దేవుని ప్రేమను మనం కలిగి లేకపోతే కనుక వ్యర్థమే. ప్రయాసము వ్యర్థం, మనం చేస్తున్న ప్రతి ఒక్క ప్రయాసము వ్యర్థమే, ధర్మశాస్త్ర వివాదము వ్యర్థమే. కాబట్టి నేస్తమా, ఇలాంటి వ్యర్థమైన వాటిని మనము తలంచకుండా దేవునికి ఇష్టంగా బ్రతుకుతూ దేవునికి ఘనత తెచ్చే వారముగా, మహిమ తెచ్చే వారముగా ఉందుముగాక. Praise the Lord. చిన్న